సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం bhakti margam అంశంలో వివాహం ఆలస్యం అవుతుంటే, అడ్డంకులు వస్తుంటే ఎటువంటి పరిహారాలు చేయాలి, చేయవలసిన శాంతులేంటి, వెలిగించవలసిన దీపాలేంటి, చదవలసిన స్తోత్రాలేంటో క్లుప్తంగా తెలుసుకుందాం. వివాహం ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరిగితే ముచ్చట, అప్పుడే అచ్చట ముచ్చట. పరమేశ్వరుని పెళ్లి చేసుకోవడానికి పర్వతరాజు పుత్రి ఎన్నో పూజలు చేసి ఈశ్వరుణ్ణి భర్తగా పొందింది. శ్రీకృష్ణుణ్ణి పొందటానికి రుక్మిణీదేవి ఎన్నో శాంతులు చేసింది. లోకైక నాయకుడి అర్ధాంగి అయింది. ఆంజనేయ స్వామికి నలభై రోజులు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. పాపిట సింధూరం ధరించండి. పాపిట సింధూరం ధరించడం వల్ల తలభాగం చైతన్యవంతమై ముఖం ప్రకాశవంతమవుతుంది. ఏదో ఒక శుక్రవారం కనకదుర్గమ్మకు పిండి వంటలతో నైవేద్యాన్ని సమర్పించండి. ఇంకా ఆరు సోమవారాలు ఈశ్వరాలయంలో ఆవునేతి దీపం వెలిగించండి. రెండు శనివారాలు నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేయటం ద్వారా ముఖంలో కాంతి, నవగ్రహ ప్రదక్షిణాలు చేయటం ద్వారా భక్తి, ఇంకా భయంతో కూడిన అనుకువ అన్నీ కలిపి ఈశ్వరుడు మీ సంకల్పానికి ముగ్ధుడై మీకు గల అన్ని దోషాలను పోగొట్టి బాగా చూసుకునే భర్త లభించేలా చేస్తాడు. లేదా పురుషునికైతే అందమైన అనుకువగల తెలివిగల భార్య లభించేలా చేస్తాడు. విష్ణు ఆలయంలో కానీ, శివాలయంలో కానీ, శ్రీరామాలయంలో కానీ కళ్యాణాలు జరిగినప్పుడు వాటిలో పాల్గొని కళ్యాణ అక్షింతలను తలపై చల్లుకుంటే శీఘ్రంగా వివాహం జరుగుతుంది. అర్థమైంది కదా? కరివేపాకు ఎక్కువగా వేసి చేసిన పులిహోరను దానం చేయండి. ఇలా చేస్తే అన్ని ఆటంకాలు పోయి వెతుక్కుంటూ మంచి సంబంధం మీ వద్దకే వస్తుంది. ఆలస్యం ఒక్కోసారి అందలాన్ని తెచ్చిపెడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.